కాంగ్రెస్ బీసీ ధర్నాపై ప్రతిపక్షాలు కౌంటర్ ఇచ్చాయి. కాంగ్రెస్ బీసీ ధర్నా పెద్ద జోక్ అంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR సెటైర్లు వేశారు. ఇది కామారెడ్డి డిక్లరేషన్ కానే కాదని, ముమ్మాటికి ఇది ముస్లిం డిక్లరేషనే అంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ మండిపడ్డారు.
దాన్ని ధర్నా అనను, జోక్ అంటాను. ఎందుకంటే మేము ఈ మాట శాసనసభలో బిల్లు పెట్టినప్పుడే చెప్పాం. You are cutting a very cruel joke on the backward classes of this state. అంటే బీసీలను మోసం చేస్తూ మీరు దగా చేస్తున్నారు, వంచిస్తున్నారని చెప్పాం. ఇవాళ నేను ఒకటి అడుగుతా ఉన్నా, మీరు సమాధానం ముఖ్యమంత్రి గారిని అడగాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. నలభై రెండు శాతం రిజర్వేషన్లు అని ఢిల్లీకి వచ్చి డ్రామా చేస్తా ఉన్నారు. నేను కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నా, మీరు బీసీ డిక్లరేషన్లో ఒక ఈ రిజర్వేషన్ల మాటని ఇయ్యలేదు. మీరు ఏమేం మాటలు చెప్పినారు? సంవత్సరానికి ఇరవై వేల కోట్ల బడ్జెట్ ఇస్తామన్నారు. ఐదేళ్లలో లక్ష కోట్ల బడ్జెట్ బీసీలకు ఇస్తామన్నారు. బీసీ సబ్ ప్లాన్ పెడతామన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ రాజకీయాల్లోనే కాదు, ఉద్యోగాల్లో, ఉపాధిలో, ప్రభుత్వ కాంట్రాక్టుల్లో కూడా ఇస్తామన్నారు. నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, ప్రభుత్వాన్ని అడుగుతున్నా, కాంగ్రెస్ పార్టీని అడుగుతున్నా, మీ చేతిలో ఉన్నాయేమో చేస్తలేరు. మీ చేతుల్లో బీసీ సప్లాన్ ఉన్నది, చేయండి. మీ చేతుల్లో బీసీలకు లక్ష కోట్ల బడ్జెట్ ఇచ్చే అవకాశం ఉంది, చేయండి. రెండు బడ్జెట్లు పెట్టారు, ఒక్కొక్క బడ్జెట్లో ఇరవై వేల కోట్లు అన్నారు. రెండు బడ్జెట్లు కలిపి కూడా ఇరవై వేల కోట్లు పెట్టలేదు. అందులో ఖర్చు అయితే పదివేల కోట్లు కూడా దాటం లేదు. అందుకే మరి ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని కోరేది, మీ చేతుల్లో ఉన్న పనులు ముందు చేయండి, అట్లయితేనే బీసీలు నమ్ముతారు.
వాళ్ళ ఇప్పటికే ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు బీసీలకు కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు ఇస్తున్నది. కేవలము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చేది ఐదు పర్సెంట్ మాత్రమే. పది శాతం రిజర్వేషన్లు ముస్లింలకు ఇస్తున్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లో పది శాతం ముస్లింలు, ఐదు శాతం మాత్రమే ఇలా బీసీలకు ఇస్తే దీన్ని బీసీ రిజర్వేషన్స్ అంటారా, ముస్లిం రిజర్వేషన్ రిజర్వేషన్స్ అంటారా? కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేయాలి. మీరు ఎన్నికల ముందు కామారెడ్డిలో జరిగిన బహిరంగ సభలో రాహుల్ గాంధీ గారి సమక్షంలో మీరు ప్రకటించిన బీసీ డిక్లరేషన్లో పది శాతం ముస్లింలకు ఇస్తామని చెప్పి మీరు స్పష్టం చేసినారా? ఇవాళ మీరు ఇస్తానది ముస్ బీసీ రిజర్వేషన్స్. భారతీయ జనతా పార్టీ పూర్తిగా మీకు మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఎప్పుడంటే పూర్తి నలభై రెండు శాతం బీసీలకే ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కామారెడ్డిలో మీరు ఇచ్చింది బీసీ డిక్లరేషన్, ముస్లిం డిక్లరేషన్ కాదు.